హాయ్ అండి, సుద్దని యూజ్ చేసి పెయింటింగ్ లాగా కూడా ముగ్గు వేసుకోవచ్చండి. వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇలా సుద్ద తీసుకోవాలి. సుద్ద తీసుకుని పౌడర్ చేసుకోవాలండి. ఇలా చేసుకుని దీంట్లో వాటర్ కొంచెం యాడ్ చేసుకుని కొంచెం పెయింటింగ్ లాగా కలుపుకోవాలండి. అవి కొంచెం కొంచెం పోసుకోవాలి. ఒకేసారి వాటర్ పోస్తే ఎక్కువైపోతాయండి, చూసి పోసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకోవాలి. ఇలా లిక్విడ్లా కొంచెం చిక్కగా, ఇంకోండి, అంటే వాటర్ కన్నా కొంచెం చిక్కగా. నెక్స్ట్ ఇలాగే ఒక చీపురు పుల్ల తీసుకోవాలండి. కొబ్బరి చీపుర్లు ఉంటాయి కదా పుల్లలో, ఆ పుల్ల తీసుకోవాలి. చీపురు పుల్ల తీసుకోవాలి. ఒక కాటన్ తీసుకోవాలి, కాటన్ క్లాతు. ఇది వాటర్లో ఇలా తడిపేసి వాటర్ ఇలా పిండేసి ఈ పుల్లకి ఇలా చుట్టుకోవాలండి. ఇదిగోండి, ఇలా చుట్టుకున్న తర్వాత ఈ ఇదేంటి శుద్ధ వాటర్ ఉంది కదండి, ఆ వాటర్లో ఇలా పెట్టుకుని ఇలా ఉంచుకోవాలి దీన్ని. ఇదిగోండి, ఇలా తీసుకున్న తర్వాత ముగ్గు ఇలా వేసుకోవాలండి. దీంతో వేస్తున్నాను చూడండి. ఇలా పట్టుకుని దీన్ని ఇలాగ మనం ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా ఇదిగో చూడండి, ఇలా వేసేటప్పుడు దీన్ని ఇలా మనం ప్రెస్ చేయాలి. ఇలాగ అదిగోండి, ప్రెస్ చేస్తే దీంట్లో ఉన్న శుద్ధ వాటర్ ఉంది కదండి, ఇలా దిగుతూ ఉంటుంది. అదే ఇలా మనకి పెన్నులా రాస్తుంది. క్లాత్ కూడా ఈ చీపురు పుల్ల మీద అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తక్కువ ఉండేలాగా చుట్టుకోవాలండి. ఇక్కడ చీపురు పుల్ల ఇటు ఉండాలి ఇటు ఉండాలి, మనం పట్టుకోవడానికి ఇలా వేయడానికి కుదిరేలాగా. మళ్ళీ దీంట్లో వాటర్ అయిపోయినప్పుడల్లా శుద్ధ వాటరు ఇలా కొంచెం ట్రిప్ చేసుకుని వేసుకోవాలండి. ఎలా పడుతుంది అనేది ఒకసారి ఇలా చూడండి దగ్గరగా. ఇలా ముంచిన తర్వాత అదిగోండి, ఇలా పట్టుకుని దీన్ని ఇలా ప్రెస్ చేస్తే అలా పడుతుందండి వాటర్. ఆ వాటర్ పడేటప్పుడు మనం ఇలా రాసుకోవడమేనండి ముగ్గు. పేపర్ మీద ఒకసారి చూపిస్తున్నాను చూడండి, అంటే క్లియర్గా కనిపించడం కోసం. ఇదిగోండి ఇలా తీసుకున్నాక ఇదిగో చూడండి, ఇక్కడ ఇగో చివరికి వచ్చేసరికి లైట్గా పడింది కదండి, అంటే దీంట్లో వాటర్ తక్కువ ఉంది. మళ్ళీ అప్పుడు మళ్ళీ దాంట్లో ముంచుకోవాలి శుద్ధ వాటర్ అండి. ఇదిగోండి మీకు కనిపించడం కోసం ఇలా పేపర్ మీద వేసి చూపిస్తున్నాను, క్లియర్గా కనపడడం కోసం. ఇది పెయింటింగ్ ముగ్గులానే ఉంటుందండి, కాకపోతే వాటర్ మనం వాటర్తో కడిగేంత వరకు పోదండి. చూసారు కదండి ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలండి. ఇంకొకసారి ఇదిగోండి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా వేసినప్పుడు ఇలా మనం ఏ షేప్ కావాలంటే అలా వేసుకోవచ్చండి.
ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.